ప్రభుత్వం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రభుత్వం పిటిషన్ వేయమని సంవత్సరం సరిపడా కార్యక్రమం ఇచ్చాడు. అంటే ఉదయం మధ్యాహ్నం చెప్తేనే కానీ ఆ సిలబస్ అవ్వదు. ఆ విధంగా ఫ్రేమ్ చేసి ఇచ్చాడు. మరి ఈవేళ 100 రోజుల ముందు ఒక పూట చెప్పి రెండో పూట మరి ఇటువంటి
మాట్లాడవలసిన వారు కూడా ఎక్కువగా
చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈవేళ ఎందుకంటే 2 సంవత్సరాల్లో తగ్గిపోతే జీతాలు తగ్గిపోతే
విజయరామరాజు గారిని కోరుతున్నాను. అలాగే ఈ ధర్నాను ఉద్దేశించి మనకి పరిస్థితులను బట్టి మధ్యాహ్నం పెట్టుకోవడం జరిగింది. ఈ ఒకపూట ధర్నాకి ఇచ్చేసిన అందరికీ స్వాగతం చెప్తూ ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన జిల్లా అధ్యక్షులు విజయరామరాజు గారిని కోరుతున్నాను.
మనకి ఈ టెట్ మీద దశల వారీ పోరాటంలో భాగంగా ఈరోజు మన కలెక్టర్ గారికి కానీ మన విద్యాశాఖ డిఈఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే కేవలం టెట్ మీదే కాకుండా మన ఉపాధ్యాయులు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మన ఉద్యమాలను మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మన ఉద్యమాలను పెంచుకుని ఇది మన పోరాటం ద్వారా మన సమస్యలు పరిష్కరించుకోవాలి. ఈ రాష్ట్రంలో పోరాడే సంఘం ఏకైక సంఘం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కాబట్టి ఆ వైపు మన సమస్యల పరిష్కారం కోసం మనందరం కూడా పోరాటం చేస్తూ టెట్ను మినహాయింపు కోసం చేయాలా. ఇదంగా పీడిఎఫ్ తరఫున కూడా విద్యాశాఖ మంత్రి గారికి విద్యాశాఖలో జరుగుతున్న అంశాల మీద టైం కేటాయించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. టెట్ సంగతి ఏంటో తేల్చాలని చెప్తా ఉన్నాం. టీచర్ల మనోభావాలు తెలుసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాదు ఉపాధ్యాయ సంఘాలు కూర్చోబెట్టి మాట్లాడాలని చెప్పి మనం విద్యాశాఖ మంత్రి గారిని కూడా ఈ సందర్భంగా కోరుతూ ఏదైతే మన సమస్యల పరిష్కారం జరిగే పోరాటంలో మరింత చైతన్యవంతంగా మీరందరూ పాల్గొవాలని కోరుకుంటూ సెలవు మిత్రులారా. ఏ స్కూల్ అయితే ఉన్నారో ఆ స్కూల్లో వీక్ స్టూడెంట్స్కి 1 అవర్ కేటాయించి మీరు చదువు చెప్పండి అని చెప్పేసి కేటాయించింది. మా సంఘం ఎన్రోల్మెంట్ గురించి పాంప్లెట్లు వేసి door to door campaign union తరఫున చేస్తున్నాం. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టమని పేరెంట్స్ ప్లస్ సాయంత్రం పూట పేరెంట్స్ ప్లస్ పిల్లలతోటి వాళ్ళ నివాస ప్రాంతాల్లో కొన్ని గవర్నమెంట్ నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టమని చెప్పేసి.